నల్గొండ జిల్లా మిర్యాలగూడ చైతన్యనగర్ బోటింగ్ పార్క్ చెరువు వద్ద భక్తుల దాతల సహాయ సహకారాలతో సుమారు 4 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో 40 మంది కమిటీ సభ్యుల నిరంతర కృషి ఫలితంగా నల్గొండ జిల్లాకే తలమానికంగా అద్భుతమైన శైవ క్షేత్రంగా వెలిసి భక్తజనంచే నిత్య పూజలతో దేదీప్యమానంగా వెలుగొందుతున్న శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం 6వ వార్షికోత్సవ వేడుకలు ఒక పండుగ వాతావరణంలో వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయంలో తెల్లవారుజాము నుండి స్వామివారికి విశేషమైన అభిషేకాలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో లోక కళ్యాణార్థం హోమం, యజ్ఞం జరిపారు. మిర్యాలగూడ పరిసర ప్రాంతాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ విశేష పూజా కార్యక్రమాలలో స్వామివారి అభిషేకాలలో పాల్గొన్నారు. కాగా మిర్యాలగూడలో ఎంతో ప్రతిష్టాత్మకంగా శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయ నిర్మాణం కోసం, ఆలయ అభివృద్ధి కోసం ఎప్పటికప్పుడు తగిన సహకారం, తోడ్పాటు అందిస్తున్న భక్త మహాశయులకు, పుర ప్రముఖులకు, దాతలకు ఆలయ కమిటీ వారు ఈ సందర్భంగా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. జిదే స్ఫూర్తితో ఆలయ అభివృద్ధికి మరింత తోడ్పాటును అందించాలని ఈ సందర్భంగా కోరారు.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
త్రిలోకపాలుని త్రినేత్రధారుని శివలీలలు అతి మధురం. శివ ఓం నమః శివాయ. బ్రహ్మముఖమునా జనియించిన ఆ శివుని కథలు అతి మధురం. హర ఓం నమః శివాయ.
శివ ఓం నమః శివాయ. హర ఓం నమః శివాయ. హర ఓం నమః శివాయ. శివ ఓం నమః శివాయ.
కాలరథముపై శివశంకరుడు ఉగ్రరూపుడై కదిలే. శివ ఓం నమః శివాయ. దేవలోకమే సంతసించెను త్రిపురాసుర సంహారం. హర ఓం నమః శివాయ.
పుష్పం నమః శివాయ. పత్రం నమః శివాయ. ధూపం నమః శివాయ. దీపం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
హాలాహలమే పాల సంద్రము జన్మించిన ఆ క్షణము శివ ఓం నమ శివాయ. పానము చేసి హాలాహలము లోకముగా చెను శివుడు హర ఓం నమ శివాయ.
నాదం నమ శివాయ, గానం నమ శివాయ, తాళం నమ శివాయ, భావం నమ శివాయ.
అసురుల గురువు శుక్రాచార్యుడు శివునితో తలబడి ఓడే శివ ఓం నమ శివాయ. ముల్లోకములు శంకరుడేయని శివశక్తిని కొనియాడే హర ఓం నమ శివాయ.
ప్రణవం నమ శివాయ, స్మరణం నమ శివాయ, మంత్రం నమ శివాయ, ధ్యానం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఋషి గౌతముని నామమే పొంది గోదావరి ప్రవహించే.
ఉమామహేశ్వర స్వామి దేవాలయము చైతన్యనగర్ మిర్యాలగూడ 6వ వార్షికోత్సవానికి ఇచ్చేసినటువంటి భక్తులు, పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు. దేవాలయం ఏర్పడినటి నుండి దినదినంగా అభివృద్ధి చెందుతూ నేటికి 6వ వార్షికోత్సవానికి వచ్చాం. 6వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఈ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు భక్త మహాశయులు ఎంతో ఉత్సాహంతో ఉదయం 5:30 నుండే మనం అభిషేకంతో మొదలు చేసుకొని అన్ని రకాలుగా మరి బ్రాహ్మణోత్తములచే అన్ని హోమాలు, యాగాలు, యజ్ఞాలు అన్నీ చేసుకుంటూ మరి ఈరోజు మొత్తం కూడా సాయంత్రం స్వామివారి పల్లకి సేవ కూడా నిర్వహించడం ఘనంగా జరుగుతుంది. స్వామివారి పల్లకి సేవలో భక్తులు విశేషంగా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. గత 2013 నుండి మేము దేవాలయానికి 40 మంది కమిటీ సభ్యులుగా ఏర్పడి అందరం కూడా ఎంతో అకుంఠితమైనటువంటి దీక్షతో మరి సుమారు 4 కోట్లు వెచ్చించి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకోవడం, తద్వారా రోజు రోజుకు మేము అభివృద్ధి పదం వైపు భక్తులు ఇచ్చేటటువంటి కానుకల రూపంలో కానీ మన వంశపారంపర్యంగా పోషకులుగా ఉన్నటువంటి భక్తులు ఇచ్చేటటువంటి అమౌంట్ కూడా తీసుకొని మరి దేవాలయ అభివృద్ధికి మా వంతు కృషి చేస్తున్నాం.
5 సంవత్సరములు 40 మంది కమిటీ సభ్యుల కృషి ఫలితంగా ఈ దేవాలయ నిర్మాణం జరిగింది. ఇప్పుడు 6వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఈ శుభ సందర్భంలో కమిటీ సభ్యులకు మరియు భక్త మహాశయులకు, దాతలకి అందరికీ కూడా మా కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి వెంకటేశ్వర కాలనీ చైతన్య నగర్లో ఈరోజు ఆలయంలో ఈరోజు వార్షికోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ వార్షికోత్సవాన్ని ఇప్పుడు 6వ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ మనం ఉదయం నుంచి అనేకమైనటువంటి పూజలు, హోమాలు, యాగాలు నిర్వహించి ఈ వార్షికోత్సవానికి ఇచ్చేసినటువంటి భక్తులు, అదేవిధంగా కమిటీ సభ్యులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ వార్షికోత్సవాన్ని దిగ్విజయం చేసినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి సాయంత్రము స్వామివారి ఊరేగింపు యాత్ర ఉంటుంది. మరి దానికి కూడా అధిక సంఖ్యలో స్వామివారికి అందరు కలిసి ఊరేగింపు యాత్రని దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ.
ఓం నమ శివాయ. శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవాలయం, చైతన్యనగర్, మిర్యాలగూడ. ఈరోజు అనగా 16/6/2024 ఆదివారం నాడు గుడి యొక్క 6వ వార్షికోత్సవము సందర్భంగా ఉదయం 5:30 నుండి అభిషేకాలు మరియు కలశ స్థాపన, హోమాలు జరుగుతున్నవి. ఇట్టి కార్యక్రమానికి హాజరైన భక్తులకు మరియు కమిటీ సభ్యులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు మన ముత్తారం రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది.
తర్వాత
అలాగే ఇట్లానే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుగుతాయి. కాబట్టి భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో భక్తులు కూడా అన్ని కార్యక్రమాలకు చేస్తున్నారు. అలాగే కమిటీ సభ్యులు కూడా అందరూ వస్తున్నారు. అందరూ కూడా రావాలని శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్వామివారికి ప్రతిరోజు కూడా మనకు సోలేటి నరసింహాచారి గారు ఆవుని కూడా ఆవు దూడను కూడా ఇచ్చారు. ఆ వారి ఇచ్చిన ఆవు పాలతోటే స్వామివారికి రోజు ఆవు పాలతో స్వచ్ఛమైన ఆవు పాలతోటే స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది.
హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
గణానాం త్వా గణపతిగం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తవం. మహాగణాధిపతయే దన్న మమ. ఓం కవీనా ఓం విధీనాం త్వా నిధిపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః
అధిపతయే దన్న మమ. ఓం ప్రియాణాం మమ. ఓం అనేన గణపతి ధ్యానం సమర్పయామి. ఓం శ్రీం స్వాహ. శ్రీం క్లీం స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లౌం స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతయే వరవరసను స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనో సమానః స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజన స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః. లక్ష్మీ గణపతయే నమః. ఓం శ్రీం గణపతయే వరద సర్వజన్మే స్వాహ. లక్ష్మీ గణపతయే
ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గం గణపతయే వరవరద సర్వజన్మే యజమానే స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గం గణపతయే వరవరద సర్వజన్మే యజమానే స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే
ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గం గణపతయే వరవరద సర్వజన్మే యజమానే స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే
ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గణపతయే వరవరద సర్వజన్మే యజమానే స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గణపతయే వరవరద సర్వజన్మే యజమానే స్వాహ స్వాహ.
లక్ష్మీ
హ్రీం క్లీం క్లౌం గణపతయే స్వాహ స్వాహ.
అలా చేస్తేనే మీ
లక్ష్మీ గణపతయే
ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గణపతయే వరవరద సర్వజన్మే యజమానే స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గణపతయే వరవరద సర్వజన్మే యజమానే స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గణపతయే వరవరద సర్వజన్మే యజమానే స్వాహ సర్వజన్మే యజమానే స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
హ్రీం స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
హ్రీం క్లీం క్లౌం గణపతయే వరవరద సర్వజన్మే యజమానే స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
హ్రీం హ్రీం క్లీం క్లౌం గణపతయే వరవరద సర్వజన్మే యజమానే స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
ఓం హ్రీం హ్రీం క్లీం క్లౌం గణపతయే వరవరద సర్వజన్మే యజమానే స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
క్లీం క్లీం గం గం గణపతయే వర వరద మేధమానయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
మమ అనేన ఆదిత్యాదీన
తీసుకొని బేసిన్ పక్కా పెట్టండి.
పెట్టుకోండి.
సూర్యగ్రహాయ నమః. సూర్యగ్రహాయ నమః. గ్రహాయ నమః.
ఓం కేతుగణకేతవేషో పర్యావేశే ఏష ప్రజాయ స్వాహ. ఓం కేతుగణకేతవేషో పర్యావేశే ఏష ప్రజాయ స్వాహ. ఓం కేతుగణకేతవేషో పర్యావేశే ఏష ప్రజాయ స్వాహ. ఓం కేతుగణకేతవేషో పర్యావేశే ఏష ప్రజాయ స్వాహ.